వాళ్ళెవ్వరూ నీకన్నా గొప్పోళ్ళు కాదు. ప్రపంచంలో తల్లిని మించిన యోధులు ఎవ్వరూ లేరు.
హలో, ఎవరండి?
సార్, నేను మా ఫ్రెండ్ చెప్పాడు సార్, ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజీలో ట్రైనింగ్ ఇస్తున్నారంట కదా సార్.
ఆ, అవునమ్మా.
అదే
ఆ, ఎక్కడ ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నావు?
క్రోసూరు సార్.
క్రోసూరా?
అడ్రస్ ఎక్కడ కొంచెం చెప్తారా సార్?
వెప్పల దగ్గరలోనమ్మా, పాలిటెక్నిక్ కాలేజ్, గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీలో ట్రైనింగ్, ఫ్రీ ట్రైనింగ్ జరుగుతుంది. బ్యాచ్ స్టార్ట్ అయింది. ఆ, నువ్వు ఎప్పుడు వస్తావు?
మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడే వస్తాం సార్. రేపు రమ్మంటారా సార్?
ఆ, రేపు వచ్చేసేయమ్మా.
Okay, thank you sir.
ఆ, ఆ, గుడ్ మార్నింగ్ అమ్మా, కూర్చోండి. ఆ, నమస్తే అమ్మా.
నమస్తే sir.
ఆ, నువ్వు తంతమ్మా, ఏం పేరు నీ పేరు? వెంకట సాయి. నీ పేరేంటమ్మా?
Gopi sir.
Gopi. ఆ, ఏం చదువుకున్నావు?
B Z C sir.
BJC. ఓకేనమ్మా. అయితే మీకు మెయిన్ ఇంట్రడక్షన్ చెప్తాను, వినండి. అసలు ఈ ప్రాజెక్ట్ అంటే ఏంటి, ఈ ప్రాజెక్ట్ వల్ల యూజ్ అనేది ఏంటి, ఈ ప్రాజెక్ట్ ఎవరికి ఉపయోగపడుతుంది అని మీరు దీని గురించి పూర్తిగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ యొక్క ప్రాజెక్ట్ ఏమంటారంటే స్కిల్ డెవలప్మెంట్ అంటాం. పిఎంకేవై కేవీవై ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన అని అంటాము. ఇది స్కిల్ డెవలప్మెంట్ అన్నమాట. దీనిలో కొన్ని సెక్టార్స్ అనేవి ఉంటాయి. సెక్టార్ అంటే గ్రూప్స్ అన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏం నేర్చుకుంటున్నారంటే డిడిఈఓ అంటే డొమెస్టిక్ డేటా ఎంట్రీ ఆపరేటర్ అంటాము. దీంట్లో మీకు ఒక ఎంప్లాయ్మెంట్ కావాల్సిన స్కిల్స్ నేర్పిస్తారు. ఇవి ఏంటంటే గవర్నమెంట్ కాలేజెస్లో కానీ పర్మనెంట్ సెంటర్స్ కూడా ముందు ఇంకా రాబోతాయి కూడా, ప్రజెంట్ ఇప్పుడు రన్ అవుతున్నాయి. ఇంకా ఎక్కువ కాలేజెస్ కూడా వాటి వాటికి వాటికంటూ ఒక కాలేజీ, స్కిల్ కాలేజీ కూడా పెట్టే అవకాశం కూడా ఉంది. బట్ కాబట్టి మీరు ఏం చేస్తారు అంటే ఇది నిరుద్యోగులకి బాగా ఉపయోగించుకోబడేది. అదేవిధంగా స్పోకెన్ ఇంగ్లీష్ కానీ కంప్యూటర్ కానీ నేర్చుకోవాలంటే బయట అమౌంట్ పే చేసినా కానీ పర్ఫెక్ట్గా అనేది చెప్పరు. కానీ ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్లో ఏమవుతుంది అంటే వీళ్ళకి కావాల్సిన ఎంప్లాయ్మెంట్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి కావాల్సిన స్కిల్స్ అనేది ఉన్నదా లేదా ఫైనల్ చేసి వాళ్ళకి కావాల్సిన స్కిల్స్ ప్రొవైడ్ చేసి, అదేవిధంగా వాళ్ళకి ఎక్కడ ఏ విధంగా ఉండాలి, చిన్న పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలి అనే ప్రతి ఒక్క కాన్సెప్ట్ మీద ఇక్కడ ఈ స్కిల్ డెవలప్మెంట్లో పిల్లలకి first of all communication skills నేర్పిస్తారు.
ఓకే, ఇక్కడ సరైన నాలెడ్జ్ నేర్పించేసి మనకి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడైనా పల్లెటూరులో నిరుద్యోగులు ఉన్నట్లయితే వాళ్ళకి ఇలాంటి వాటి మీద మనం మూడు నెలల పాటు ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళకి ఈ యొక్క త్రీ మంత్స్ టైం పీరియడ్స్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ ఉంటే వాళ్ళకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా సర్టిఫికేట్ అనేది ఇస్తారు. అయినప్పటికీ మీరు డైలీ సర్వీస్ చేసుకోవచ్చు. టెన్ టు ఫోర్ దాకా క్లాసెస్ ఉంటుంది. ఇప్పుడు మీరు అప్లై చేసుకోవాలి అంటే ఈ నెల పద పదిహేడవ తారీఖు నుంచి మొదలై పదహారవ తారీఖు నుంచి మొదలైంది, ఇరవై ఐదవ తారీఖు వరకు ఉంటుంది. ఈ లోపల అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి అప్లై చేసుకోని చెప్పండి. మీరు జాయిన్ అవ్వండి, మీతో పాటు మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి. కానీ ఏమవుతుంది అంటే ఇలాంటి ప్రాజెక్ట్స్ని నిరుద్యోగులు ఉపయోగించుకోవడం తెలియట్లేదు. ఓకేనా? నిరుద్యోగులు ఉపయోగించుకోవడం తెలియట్లే. కారణం ఏంటంటే పనికి వెళ్తే ఐదు వందలు వస్తాయి కదా, ఏడవ పోతే ఏం మూడు నెలలు మళ్ళీ ఖర్చు పెట్టుకొని తిరగాలి కదా అని అనుకుంటున్నారు. కానీ ఒక ఎడ్యుకేటెడ్ ఆలోచించేది పనికి పోతే వచ్చే డబ్బుల గురించి కాదు, భవిష్యత్తు ఏ విధంగా నిలబెట్టుకోవాలి దాని కాన్సెప్ట్ తీసుకొని ప్రతి ఒక్కరు ఓర్పు, సహనం, పట్టుదల, స్వయం కృషి ఇవి ఉంటే ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ ఇంట్రెస్ట్ వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి సరైన అవగాహనతోటి కావాల్సిన సబ్జెక్ట్ నేర్చుకొని పర్ఫెక్ట్గా ట్రైనింగ్ తీసుకొని స్కిల్ డెవలప్మెంట్ నుంచి వచ్చిన సర్టిఫికేట్ తీసుకొని వాళ్ళు జాబ్లోకి వెళ్తారు. ఓజేటీ అంటాం, ఆన్ జాబ్ ట్రైనింగ్ అంటాం. ఈ ఆన్ జాబ్ ట్రైనింగ్ అంటే ఏంటంటే వీళ్ళు నేర్చుకున్న ఈ మూడు నెలల్లో వీళ్ళు ఏం నేర్చుకున్నారు అనేది ఒక కంపెనీకి తీసుకెళ్ళి ఈ స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు వాళ్ళ దగ్గర ఉండి ట్రైనింగ్ అక్కడ కూడా వర్క్ చేసే విధానం నేర్పించి ఫైనల్గా మీకు జాయినింగ్ లెటర్ ఇస్తారన్నమాట. చూడండి, ఈ కాలంలో జాబ్స్ రావాలంటే ఎంతో కష్టపడి చదివి గవర్నమెంట్ పోస్ట్ కొట్టాలంటే ఏం చేయాలి? తల్లిదండ్రులు కష్టపడి డబ్బులు పంపిస్తుంటే మనం ఎక్కడోసారి ఒక రూమ్ తీసుకొని బుక్స్ దగ్గర తీసుకొని కష్టపడి చదువుతాం. కానీ దానిలో కూడా సక్సెస్ అవుతామా లేదా అని ఆలోచించకూడదు. ఏదైనా ఒక పని చేస్తున్నామంటే చేయగలుగుతాను అనే ఉద్దేశంతో పని మొదలు పెట్టాలి. ఏడుకు వస్తే యాభై రూపాయలు ఖర్చు అవుతుంది, పనికి పోతే ఐదు వందలు వస్తుంది అని ప్రజెంట్ తాత్కాలికంగా ఆలోచిస్తున్నారు. ఫ్యూచర్లో నేను జాబ్ చేస్తాను, నేను ఎంప్లాయ్మెంట్గా ఉంటాను, నా ఫ్యామిలీని బాగా రన్ చే మంచిగా చూసుకుంటాను అనే కాన్సెప్ట్ మీకు రావాలంటే ఏదో జాబ్ చేయాలి. జాబ్ చేయాలంటే మైండ్ సెట్ కరెక్ట్గా కంట్రోల్లో ఉండాలి. పనికి పోతే ఐదు వందలు వస్తాయి అలాంటి కాన్సెప్ట్ ఎవరైనా ఉంటే అది కూర్చోబెట్టి, అరే ఎట్లా కాదురా, మనం ఎదగాలి, బాగా సంపాదించుకోవాలి, రూపాయి ఖర్చు లేకుండా ఈ స్కిల్ డెవలప్మెంట్లో వాళ్ళు నేర్పే సబ్జెక్ట్ని ఎంతో ఇంట్రెస్ట్గా విని మీరు ఫాలో అయ్యారంటే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. మంచిగా నేర్చుకోవచ్చు. ఫ్రీ ట్రైనింగే కదా, మీరు ఓన్లీ ఛార్జెస్ పెట్టుకొని వస్తారు, మొత్తం ఫ్రీగా రన్ అవుతుంది, సబ్జెక్ట్ ఫ్రీగా చెప్తారు. ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీస్ ద్వారానే ఈ సెంటర్స్ రన్ అవుతాయి. ఏదో ఒకటి రెండు రోజుల నుండి చెప్పి వెళ్ళే వాళ్ళ చేత అయితే కాదు.
పది పదిహేను సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్యాకల్టీని డెమో క్లాస్ తీసుకొని వాళ్ళు కరెక్ట్గా చెప్తున్నారా లేదా, వాళ్ళు చెప్పే విధానం ఎలా ఉందని చెప్పేసి వాళ్ళు ఆలోచించుకొని వాళ్ళకి ఫైనల్ చేసుకొని ఫ్యాకల్టీస్ని ఇక్కడ తీసుకుంటారు. అదేవిధంగా జాయిన్ అయిన స్టూడెంట్ కూడా per minute thirty two words type చేయాలి, టైపింగ్లో సబ్జెక్టు, షార్ట్ కట్స్ ఇలాంటివన్నీ కూడా ఇచ్చి వీళ్ళు చేస్తున్నారా లేదా అని చెప్పి ప్రతిసారి అంటే ఎగ్జామ్ లాగా పెడతారు. ఈ ఎగ్జామ్లో మీరు ఈ వారంలో ఎంతవరకు నేర్చుకున్నారు, మీకు ఎంతవరకు వచ్చింది అని చెప్పేసి ఐడెంటిఫై కోసం ఎగ్జామ్ కూడా పెడతారు. కానీ ఇక్కడికి వచ్చేటప్పుడు ఎలా ఉండాలంటే ఒక ఎంప్లాయ్మెంట్ లాగా రావాలి. అంటే టచ్ చేసుకొని నీట్గా వచ్చి కూర్చొని సబ్జెక్ట్ నేర్చుకొని వెళ్ళాలి, ఓకేనా? బట్ కాబట్టి మీరు ఆలోచించుకొని మీతో పాటు మీ ఫ్రెండ్స్కి చెప్పి ఇలాంటి సద్వినియోగ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి, వృధా చేసుకోకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఒక అమౌంట్ కట్టేసి ఇన్స్టిట్యూట్కి వెళ్తే డీసీఏ కోర్స్ నేర్చుకుంటే నాలుగు వేలు అవుతుందండి, మూడు వేలు అవుతుందండి అంటారు. ఆ నాలుగు వేలు మూడు వేలని పక్కన పెట్టి ఎక్స్పీరియన్స్ తోటి సబ్జెక్ట్ నేర్పే కాడికి వచ్చినట్లయితే మనం పర్ఫెక్ట్గా సబ్జెక్ట్ నేర్చుకొని, కానీ ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్లో మాత్రం మంచి సువర్ణమైన అవకాశాలు, ఓజేటీ అని, అదేవిధంగా మీకు జాబ్ మేళాస్ పెట్టేసి జాబ్ మేళాలో మిమ్మల్ని అటెండ్ చేసి అదేవిధంగా మీకు జాబ్ వచ్చేటట్టు చేసి మీకు జాబ్ ఉపాధి అనేది ఖచ్చితంగా చూపిస్తారు. మనలో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండి క్లాసెస్కి వచ్చి పర్ఫెక్ట్గా టచ్ చేసుకొని నీట్గా అఫీషియల్గా వచ్చి కూర్చొని ప్రాక్టీస్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటే మనలో ఆటోమేటిక్గా ఎంప్లాయ్మెంట్ యొక్క స్కిల్స్ అనేది బాడీ లాంగ్వేజ్ అండ్ మొత్తం ఏ టు జెడ్ అనేది మార్పు వచ్చేస్తూ వస్తుంటుంది. దాని రీజన్ ఎప్పుడు వస్తుంది అయ్యా అంటే మనలో సరైన స్కిల్స్ అనేది ఏర్పరచుకున్నప్పుడు. అది ఎప్పుడు ఏర్పడుతుంది అంటే బయట అట్మాస్ఫియర్ తెలిసినప్పుడు, ఓకేనా? కాబట్టి మీకు మన చుట్టుపక్కల కోసూరు మండలం కానీ, అచ్చంపేట మండలం కానీ, సత్తెనపల్లి మండలం కానీ, మీకు దగ్గర పాటులో ఫ్రెండ్ సర్కిల్లో కానీ, మీ బంధువుల్లో కానీ ఉన్నట్లయితే వాళ్ళకి ఈ విషయాలు తెలియచేయండి. ఈ రేపు నుంచి జాయిన్ అవ్వండి మీరు, మిగతా వాళ్ళు కూడా జాయిన్ అయ్యేటట్టు చూడండి. ఇలాంటి సెంటర్స్ మన దగ్గరికి మన కోర్సుల్లో మన పాలిటెక్నిక్ కాలేజీలో రావడం అనేది మంచి అదృష్టం అని చెప్పేసి చెప్పుకోవాలి. మన సెంటర్ ఇన్ఛార్జి రామకృష్ణారెడ్డి సార్, ఆయన కూడా మంచిగా కమ్యూనికేషన్ గురించి చెప్తారు బాగా, ఎలా ఉండాలి, ఎలా నేర్చుకోవాలి అనేది సార్ కూడా చెప్తారు. నేను ఫుల్ టైం ఇక్కడే ఉంటాను నేను కూడా, కాబట్టి మీరు పర్ఫెక్ట్గా నేర్చుకోండి. నీ పేరు వెంకట సాయి కదమ్మా, నువ్వు నీకు తెలిసిన ఫ్రెండ్స్ సర్కిల్లో చెప్పేసి ప్రోత్సాహంగా వాళ్ళని తీసుకురావాలి. గోపి, నువ్వు కూడా నీ ఫ్రెండ్స్ సర్కిల్లో చెప్పి వాళ్ళని తీసుకొచ్చేయండి, ఓకేనా?
బాగా చెప్పారు సార్, బాగా క్లారిటీగా అర్థమైంది.
ఓకే.
ఇటువంటి అవకాశం ఉండి కూడా మేము ఉపయోగించుకోలేకపోయాం. అందుకే ఇప్పటికీ నిరుద్యోగులుగా ఉన్నాము. మేము వస్తూ అలాగే మా స్నేహితులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా తీసుకొస్తాం సార్. ఇప్పటికైనా ఇది ఈ ప్లానింగ్ ముందు బాగా ప్రజల్లోకి వెళ్ళాలి సార్. వాళ్ళకి తెలియక ఏ గుంటూరు వెళ్దామా, విజయవాడ వెళ్దామా అని అక్కడికి వెళ్ళి అక్కడికి వాళ్ళకి సరిగ్గా చేతకాక డబ్బులు పెట్టి మరీ ఇటువంటి నేర్చుకుంటున్నారు. అప్పటికి వాళ్ళకి సరిగ్గా రావటం లేదు, ఉద్యోగాలు ఉండటం లేదు. ఇటువంటి స్కిల్ హబ్ అనేది ఉండటం ప్రజలకు ఎంతో ఉపయోగకరమైంది సార్.
నిరుద్యోగి.
నిరుద్యోగులకి ఎంతో ఉపయోగకరమైంది. ఇది ఖచ్చితంగా అందరికీ తెలియజేస్తాను. అవునురా, నువ్వు చెప్పింది నిజమే. మన ఇద్దరం జాయిన్ అయ్యి అలాగే మనతో పాటు ఎంతోమందిని ఇక్కడ జాయిన్ చేపిద్దాం.
అవును సాయి, నాకు ఇలాంటి అవగాహన లేక, ఇలా చెప్పేవాళ్ళు లేక, నేను డిగ్రీ అయిపోయి ఐదు సంవత్సరాలు కాబట్టి నేను స్కిల్ స్కిల్స్ గురించి నేర్చుకుందామని హైదరాబాద్ తిరిగి అక్కడ సరైన వసతులు లేక, సరిగ్గా చెప్పేవాళ్ళు లేక, రోజు క్లాసులకు వెళ్తే పై పైన చెప్పి వెళ్ళమ్మా అయిపోయిందమ్మా అని నన్ను నిరుత్సాహపరిచారు. అది నేను ఇంకా జీర్ణించుకోలేకపోతున్నా. ఇంకా ఇంటికి వచ్చి నేను నిరుద్యోగిగా పొలంలో పనులు చేసుకుంటా ఉంటే నాకు వేరే వేరే ఒకరు చెప్పారు, ఇట్లాగా మన పాలిటెక్నిక్ కాలేజీలో బాగా చెప్తారు, అనుభవం కలిగిన టీచర్ల చేత బోధిస్తారు అని నాకు చెప్పారు. వాళ్ళు చెప్పింది ఇరవై శాతం అయితే ఇక్కడికి వచ్చి నాకు ముప్పై శాతం నాకు అర్థమైంది. గరిష్ట మనం జాయిన్ అయ్యి ఇంకా పది మందిని జాయిన్ చేద్దాం.